సో మోస్ట్లీ ఇది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఆల్మోస్ట్ శుద్ధ ప్రాచి లేదా ఏసు ప్రాచికే ఉందండి. దాన్ని సరిచేసే కట్టుకున్నారు. ప్లస్ చూడండి, మూలల్లో పెట్టకూడదు అని చెప్పాం. అప్పుడు దాకా ఆయన సృహలో ఉన్న ఆయన ధర్మం నేర్చుకుని పెట్టలా. ఇది మూడో పాదం కానీ నాలుగో పాదం కానీ అయి ఉంటుంది. నాది ఫోర్త్ పాద ఇది. అలాగే మెట్ల దగ్గర కూడా చూశారు కదా, ఇవాళ సిద్ధాంతులు దీనికి ఆనిచ్చేస్తున్నారు. ఆనిచ్చేసి కింద ఖాళీ ఉంది కదా అంటున్నారు. కానీ పూర్ణంగా ఏంటి, మనం ఆ మదర్ వాళ్ళనే ఆజ్ఞాన్ని ఇక్కడ మనం కాపాడాం. ఓకే, సో మెట్లు కూడా చక్కగా 3 అడుగులు మెట్లు. అంటే చిన్న చిన్న ఆలోచనలు, చిన్న చిన్న మనస్తత్వాలు, మెట్లు పెద్దవి పెట్టుకోరు. కానీ చూడండి మెట్లు నాకు తెలిసి ఈ ఏరియాలో ఇవే పెద్ద మెట్లు అయి ఉంటాయి. ఏమండి ఉన్న దాంట్లో అంతా 3 అడుగులు దగ్గర దగ్గరగా ఉందన్నమాట.
అవునండి, ఎవరు లేదు, అన్ని చిన్న చిన్న.
సో ఫోర్త్ సెంటర్లో ఇదిగా పెట్టుకొని, ఇది యాక్చువల్గా ఇంటి యొక్క బ్రహ్మస్థానం. ఇక్కడ ఏ రకమైన ఇంపాక్ట్ కానీ ఏమి లేకుండా చక్కగా ఒక 2 బెడ్రూమ్ హౌస్ అన్నమాట. పెట్టుకొని, అయ్యో బాబు ఇబ్బందా? నువ్వు నడుచుకుంటారా అయితే నీకు కనుక. కిచెన్ కూడా పాదా బేస్డే చేశారు, ఫ్రాక్షనలైజ్ కానీ ఎక్కడ మనం చేయలేదు. ఆయన ధర్మం నేర్చుకొని తనకు తానుగా ఆ కొలతలన్నీ వాళ్ళకి మేస్త్రీలు చెప్పుకుంటూ జాగ్రత్త తీసుకున్నంత శక్తి మేము ఇచ్చామండి. సో అలాగే 2 టాయిలెట్స్, 2 బెడ్రూమ్స్ సూత్రాలయం ట్రావెల్ అయ్యేటట్టు ఈ బెడ్రూమ్లోనేమో యోని సూత్రము, ఈ బెడ్రూమ్ నుంచి ఏమో మధ్య సూత్రం వెళ్ళేటట్టు చూస్తూ, చాలామంది తలుపులు ఇక్కడ ఇచ్చేస్తారు, కానీ మేము యాక్చువల్గా రండి చూడండి సూత్రాలయన్స్ వెళ్ళిపోయేటట్టు చక్కగా అటు రోడ్డు ఉండడం వల్ల ఇచ్చారు. ఎక్స్టెన్షన్ తీసుకుని టాయిలెట్ పెట్టుకుని ఇక్కడ తలుపు వస్తుందండి. ఇదంతా ఆయన ఒక 2 నెలల్లోనే నాలెడ్జ్ నేర్చేసుకోవడం, డిజైన్ మీద ఒక 15 రోజులు గట్టిగా ఇచ్చేయడం. నేను 3 సార్లు వెళ్ళాను. నేను జనరల్గా ఎవరికి వెళ్ళను ఎక్కువ, నేనే వెళ్ళాను ఇంటికి 3 సార్లు. పాపం అమ్మ రాలేదు బయటకని. సో చూడండి ఎంత చక్కగా డైనింగ్కి దక్షిణం పక్కన వదిలిపెట్టుకున్నారు. ఓ కాంప్లికేటెడ్ చేయలేదు డిజైన్, చాలామంది కాంప్లికేటెడ్ చేస్తారు. ఇది చక్కగా ఈశాన్య భాగము, ఉత్తర భాగము, దక్షిణ భాగము అంతా ఓపెన్గా వదులుకున్నారు. ఈవెన్ నేను ఇప్పుడు సజెస్ట్ చేశా, కావాలంటే ఇంకో బెడ్రూమ్ మనం చేసుకోవచ్చు బాబు, లైట్ నువ్వు పట్టుకోవచ్చా. సో అలాగే ఇటు రండి. సో ఒక వెంటిలేషన్, ఇది అవతల వీధి ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్రాస్ వెంటిలేషన్ ఇలాగే ఉంటుంది. టాయిలెట్ డోర్ ఇక్కడ ఉంటుందండి. చాలామంది ఇక్కడే పెట్టేసుకుంటారు, ఇది కూడా వాడేసుకుందాం అని. లేదు, మన సూత్రాల లైన్స్ పాస్ అయితే మంచిది. ఇవాళ ధర్మం మాకు ఎంత తెలిసినా మా ఇళ్లలో మేము చేసుకునే అవకాశం మాకు రావట్లేదు పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. సో ఆ రకంగా బాగా చక్కగా ఇష్టపడి నేర్చుకున్నారు, కట్టుకున్నారు. పద్మనాభం గారు, ఎలా ఉంది అనుభూతి మీకు? 2 నిమిషాలు నేర్చుకునే విషయంలో, అలాగే డిజైన్ చేసే విషయంలో, ఎగ్జిక్యూట్ చేసే విషయంలో 3 సాధక బాధకాలు ఎలా ఉన్నాయి?
అంత ముందు ఈ స్థాపత్యవేత్తకు ముందు బయట వాస్తులు చాలా రకాలు ఉన్నాయి.
ఓకే
అది కూడా బుక్స్ నా దగ్గర ఉన్న చదివాను.
ఓకే.
విశ్వకర్మ వాస్తు మెయిన్, అది కూడా దాన్ని కూడా బస్సు పట్టించారు మొత్తం. విశ్వకర్మ వాస్తు కూడా దాన్ని కూడా మొత్తం డిస్టర్బ్ చేశారు.
అవును,
అయితే అందులో కూడా టెక్నికల్గా సమాధానాలు లేవు. పరిపూర్ణంగా శాస్త్రంగా టెక్నికల్గా పాస్ అయింది ఏదైనా ఉందంటే ఇది 3000 10,000 సంవత్సరాల క్రితం మయ వాస్తు నుంచి వచ్చినటువంటి ఈ వాస్తుని గణపతి స్థపతి గారు సంస్కృతం నుంచి అనువదించి ప్రచారం చేయటమే కాకుండా ఆయన కొన్ని దేవాలయాలు ఇల్లు కూడా కట్టి ఆయన దగ్గర మా గురువు గారు నేర్చుకోవడం వల్ల, ఆయన శిష్య పరంపరంగా కూడా నేను ఈయన దగ్గర నేర్చుకోవడం వల్ల అంత ముందే అని వదిలేసేసి స్థాపత్య వేదాన్ని నమ్మాను. ఎందుకంటే ఇందులో సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ప్రూఫ్ అయింది, సైంటిఫిక్ ప్రూఫ్గా అయింది. దాని సమాధానం ఆటలో లేదు. మన దాంట్లో ప్రతి దాని సమాధానం ఉన్నాయి. ప్రతి లెక్కకి ప్రతి ధర్మానికి ఒక ప్రూఫ్ ఉంది. అందుకే నేను ఇష్టపడి ఇది మా జీవితంలో మూడో ఇల్లు, ఏ తప్పు జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో పట్టుదలతో నేర్చుకోవడం. ఊరు గారు వచ్చి సహకరిస్తా అన్నారు, అయినా సరే మీరు చెప్పిన శక్తి నాకు సరిపోద్దని నేను సొంతంగా చేసుకోగలను అన్న చేసినప్పటికీ మధ్య మధ్యలో డౌట్లు వస్తే తీర్చారు. రిమోట్గానే వాళ్ళు నన్ను నేను ధర్మం తప్పుకోకుండా వాళ్ళు నాకు కోఆపరేట్ చేశారు. నేను సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? నేను సక్సెస్ అయిన అంటారా?
బాగుంది, ఇంట్లో వైబ్రెన్సీ బాగుంది.
ఓకే, ఆ తృప్తి అయితే నాకు వచ్చింది.
ఇప్పుడు చూడండి, నాలెడ్జ్ నేర్పించడం అనేది కాదు, ప్రాక్టికల్గా ఒక ఏ నాలెడ్జ్ లేని వ్యక్తి ఒక తాపీ మేస్త్రికి ఈయనే మేస్త్రిలాగా చెప్పేస్తాయి. ఇవాళ మీరే మేస్త్రి ఇక్కడ.
అవును అవును,
టేప్ అదంతా ఎంతమంది పట్టుకున్నా ఎలా పట్టుకోవాలి?
మొత్తం అసలు సహకరించారు. ఇంకోటి విషయం ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది, ఆయన ముందు మాట ఇచ్చిన ప్రకారంగా నాకు సహకరించారు. మీరు చెప్పినట్టే చేస్తానని, మీరు ఏం చెప్తే అదే. నా గురువు గారి గారు చూశారు ఆయన, మా మేస్త్రి కూడా.
అవును,
కాబట్టి నాకు పని సులభమైంది, ఆయనకి సులభమైంది, నాకు సులభమైంది యాక్చువల్గా. ఇప్పుడు ఎప్పుడో స్థాపత్య ఇల్లు కట్టాలంటే నేను కట్టేయగలనండి, నాకు భయపడను, ఇదివరకు భయపడే ఉండి అన్నారు ఆయన. అంత ఇది ఆయన కూడా నేను కొద్దిగా చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా లెక్కలో ఆయాది కారణం కాకపోయినప్పటికీ కట్టుబడి విధానం అయితే తెచ్చుకున్నారు.
లెక్కలు తిరిగిపోవచ్చు ఆయనకి. ఇంటి తాలూకు లెక్కలు తెలుసుకున్నారు, ఇక్కడ మనం బయట నుంచి బయట ఇచ్చాం కాబట్టి ఇబ్బంది లేదు.
అదండి,
సో ఆ ప్లాస్టింగ్లు చేసినప్పుడు జాగ్రత్తగా సాధించాలి మీరు.
ఇబ్బంది లేదు. అదే దానికి సక్సెస్ అయిపోయినట్టే నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నా కుటుంబ సభ్యులు మేము కూడా
ఎందుకంటే ఒక ఇల్లు ఇంత కొండపైన నిజంగా మెటీరియల్ రావడము, ఇసుక ఇబ్బందులు లేకుండా చాలా ఫాస్ట్గా, నాకు తెలిసి 4 నెలలు అయిందా మొదలుపెట్టి, 3 నెలలు.
చేశారు. ఫాస్ట్గానే అయ్యింది. ప్లస్ 3 నెలలు, ఇంకా 2 నెలలు అయిపోతుంది, మొత్తం 5 నెలలు.
వాడు పోలీసు వాడు వచ్చాడు మన ఇద్దరం ఉన్నప్పుడు, ఆడు హడావుడి చేశాడు, ఆ పూట ఇబ్బంది పెట్టాడు.
అవునవును అవునవును పక్కతల పోతున్నాయి.
అంటే పక్క స్థలం ఏదో మాదని. బట్ చూడండి ఎంత చక్కగా ఒక లైఫ్ అనేది నాకు కనపడుతుంది అనమాట. ధర్మాన్ని నమ్మి
దీనికి యోగం ఉంటేనే ఇందులోకి రావడం జరుగుతుందండి. మీరు ఎన్ని అనుకున్నా ఆ ఊహించుకుంటాం కాదు, ప్రాక్టికల్గా జరగాలి. ఈ స్థాపత్య మీకు ఎవరికైనా సరే నేను చెబుతున్నా వాళ్ళ లైవ్లో, మీకు ఇంత పవిత్రమైన గుడి దేవాలయం లాంటి పవిత్రమైన శక్తి ఇంక ఏ వాస్తులో లేదండి, ఇందులోనే ఉంది. ఇది మీరు పొందాలి అనుకుంటే మాత్రం మీకు యోగం ఉంటే తప్ప అవ్వదు. అది నా ఎక్స్పీరియన్స్ నేను చెబుతున్నాను. ఏదో డబ్బులు ఇచ్చాము, చేంజ్ చేసుకున్నాము, నేర్చుకున్నా కూడా కట్టలేరండి. నేర్చుకున్న వాళ్ళు కూడా కట్టలేకపోయారు. మీకు యోగం ఉండాలి, ఫస్ట్ పట్టుదల ఉండాలి, నమ్మకం ఉండాలా. మీరు అలా మీకు రావాలంటే అవకాశం అయితే ఉందండి. ఎలాగా మీరు సొంతంగా నేర్చుకోవాలా గురువుగారి దగ్గర నేర్చుకుని మీరు కూడా నేర్చుకుంటేనే, లేదు పరిపూర్ణంగా నమ్మాలా, నేను చేసి నేను చేసిస్తానని. కానీ నాకు అంతకుముందు సబ్జెక్ట్ తెలుసు కాబట్టి నేను నేర్చుకుని నేను చేస్తానని అంటాం అంటే నా కోరిక గురుగారు తీర్చారండి. మీరు కూడా అభిలాష ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉంటే నేర్పుతారు పరిపూర్ణంగా, ప్లస్ సహకరిస్తారు.
చూడండి ఇక్కడ వాస్తవంగా ఏమవుతుందంటే చాలామంది వాస్తు అని చెప్పి తిరిగి ఏది నమ్మాలో తెలియక అక్కడ 10,000 ఇక్కడ 15,000 పడిపోతున్నారు.
అయోమయంలో పడిపోయి
ఇక్కడ వాస్తవంగా ఏం జరిగింది, ఒక డీల్ అది. ధర్మం మొత్తం నేర్చుకోండి, ప్లాన్కి ఆడికి ఖర్చు పెట్టదు, ప్లాన్ కూడా నేను ఫ్రీగా ఇస్తాను.
అవునవును
2-3 సార్లు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది.
ఇచ్చారు. ఆ విషయం కూడా జరిగిందండి.
2-3 వర్షాలు ఇచ్చాం, ఒకటి కూడా కాదు.
2, 3 కాదు 4 ఇచ్చారు. ప్లస్ ఏమో మాకు నచ్చే వరకు డిజైన్ ఇస్తానే ఉన్నారు. ఇంకా 4 ఇస్తాను కావాలన్నా మాకు ఇంకా సరిపోయిందని చెప్పేసి ఇవ్వద్దు ఇంకా అని మేము ఆఫ్ చేసాము. మాకు సాటిస్ఫాక్షన్ అయిపోయిందని ఇంక మీరు ఇప్పుడు భోజనం చేస్తున్నామని తృప్తి అయిన దానికి ఇంక పెడతానంటే ఇంకెందుకంటే వద్దంటాం కదా, అలా అయింది మా పరిస్థితి మాత్రం.
సో అలాగే ధర్మం పరిపూర్ణంగా నేర్చుకోవడం, ఆ ఇచ్చిన 50,000 రూపాయలకు
అయితే
ప్లాన్ కూడా మనం చేయడము. ఆయన ఎగ్జిక్యూట్ చేసుకున్నాడు. ఇక్కడ అవుటర్ మొత్తం 9 అంగుళాలు కట్టినట్టున్నారు కదా, లోపల అన్ని 4 అంగుళాలు. ఒక లైట్ ఎనర్జీ కానీ చక్కగా పార్లు కానీ భీములు కానీ అంత బాగా చేసుకున్నారండి. సంతోషం, నేనైతే సంతోషం.
అయితే ఒక జీవిత పరిపూర్ణంగా ఇదే కట్టాలి తప్ప మళ్ళీ ఆ వాస్తు ఈ వాస్తుకి మిక్స్ చేయటం వల్ల ఉపయోగం అయితే లేదు.
బాగా చెప్పారు మీరు.
అసలు ఉన్నది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇది తులసి వనంలో కలుపు గంజాయి మొక్క పెట్టినట్టు అయిపోద్ది ఎగ్జాక్ట్గా.
మీరు పవిత్రత కావాలి, దీని యొక్క శక్తి మనం వాస్తు శక్తిని పొందాలి నిజంగా అనుకుంటే, స్థాపత్య వేదాన్ని నమ్ముకున్నప్పుడు ఇదే తప్ప మరి వేరే సబ్జెక్టులు కూడా మీ సొంతంగా ఐడియాలు వేసుకొని కానీ పనిచేయదు.
హైట్ కూడా చాలా
సొంత శాస్త్రాలు వేరే వేరే కూడా మిక్సింగ్ శాస్త్రాలు ఇందులో పనికిరావు. వస్తే ఇది ఖరాబ్ అయిపోతుంది గ్యారంటీ.
సార్ హైట్ ఎలా అనిపించింది? స్టార్టింగ్లో ఎత్తు అనుకున్నాం కానీ హుందాగా ఉంది కదా.
హైట్ ఆయన క్వాలిటీ సరిపోద్దు వద్దు అన్నారు అప్పుడు, ఇప్పుడు లెక్క సరిపోయింది.
కానీ లెక్క లెక్కే, కానీ అంత హుందాగా ఉంది.
సీలింగ్ డబుల్ సీలింగ్ వచ్చింది, తర్వాత అందం కూడా వచ్చింది. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. అదే తక్కువ పెట్టామనుకోండి ఫాల్ సీలింగ్ పడిపోద్ది, మళ్ళీ అప్పుడు పెడితే పొట్టి అయిపోతుంది కదా.
అవును,
ఉందాగానే ఉందండి హైట్.
బాగుంది, మీరు సంతోషం కదా.
మా చూసిన అందరూ బాగుంది అంటున్నారు.
శ్రీకుమార్ దగ్గరికి వచ్చి ధర్మం
చూసిన చెప్తున్నాను, నేను చెప్తున్నా,
నేర్చుకొని చక్కగా ఇదయ్యారు. ఒకటి వాస్తవంగా ఇవన్నీ ఎలాగంటే మేము పద్మశాలిని, సార్
నేను కూడా చెప్తున్నా ఎక్కడ అభిమానంగా చెప్పా. అవును సేమ్
కూడా పద్మశాలి. కానీ చూడండి, మేము ఈ నాలెడ్జ్ విశ్వబ్రాహ్మణుల నాలెడ్జ్ అనేది నేతను వేసుకునే యాక్చువల్గా నేత కమ్యూనిటీ మాది. అయినా ఆ ధర్మాన్ని ముందు తీసుకెళ్ళడానికి మమ్మల్ని ఎంచుకున్నాడు భగవంతుడు.
యోగం అంతే.
ఏమంటారు? యాక్చువల్గా మేము వేవర్స్ కమ్యూనిటీ.
అయితే అది 10 మందికి పంచే యోగం మీకు ఇచ్చాడు దేవుడు. యాక్చువల్గా అది ఈ ధర్మం నేర్చుకున్న ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మాకు 10 మందికి చేరదీయాలి, మాకు ఫ్రీ ఇద్దాం అనుకున్న మనసులో ఉన్నప్పటికీ ఆ యోగం ఉండాలి, అవతలకు ఉండాలి.
అవతల వాళ్ళకి ఉండాలి, యాక్సెప్ట్ చేయాలి కదా.
మాకు కూడా ఆ యోగం శక్తి ఉండాలి. మీకు శక్తి ఉంది కాబట్టి మీ చేతుల ద్వారా ఇన్ని ఇళ్ళు వెళ్ళి లేకపోతే అవ్వదు కదండి.
అవును, సంతోషం అండి. Thank you very much. ఏమైనా అనుభవాలు ఉంటే రాజగోపాల్ గారి నెంబర్ ఇస్తాను, ఆయన ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడతారు. ఓకేనా? Thanks బాబు.